పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకురాలైన నేను శ్రీ నాగలక్ష్మి మాత దాసాంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠ చేసి ఈ స్వామివారిని ఈ స్థానంలో ఉంచి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇది రెండవ జన ఆంజనేయ జన్మదినం,
జన్మోత్సవం.
జన్మోత్సవం. ఈ జన్మోత్సవానికి ఈ స్వామివారు ఈ విధంగా కళకళలాడుతూ భక్తులందరికీ ఆశీర్వచనం ఇవ్వటానికి, అనుగ్రహం ఇవ్వటానికి చూస్తున్నారు.
స్వయంభూగా వేంచేసి ఉన్న భక్తాంజనేయ స్వామి వారి దేవాలయం నీలగంగవరం గ్రామం నుంచి అమ్మవారి నా విజయవాడ నుంచి నాగలక్ష్మి మాత అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు మాత అమృతాస్తాలతో జరిగినాయి. పంచామృత అభిషేకాలు, అలంకరణ, మాలాధారణ అన్ని పూజా కార్యక్రమాలు ఎంతో వైభవంగా భక్తుల సమక్షంలో జరిగాయి. ఇంకొద్దిసేపట్లో అమ్మవారి అనుగ్రహానికై యావన మంది భక్తులు కూడా ఆశీర్వాదం తీసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ పచ్చని పొలాల మధ్య ఈ స్వామివారు
స్వయంభూగా వేంచేసిన అభయాంజనేయ స్వామి దేవాలయాల్లో అనేక రకాలుంటాయి. స్వయంభూ దేవాలయం ఇది. స్వామి సాక్షాత్తు ఒక చెట్టు మొదట్లో నుంచి బయటికి పడ్డారు. అది నాగలక్ష్మీ మాత వారి కళ్ళ కనబడి, నేను ఇక్కడ వేంచేసి ఉన్నాను మాత, నన్ను బయటికి తీసి పూజా కార్యక్రమాలు మీ అమృతాస్తాలతో నిర్వహించండి అని మాత ఆదేశం ప్రకారం మాత ఇక్కడికి వచ్చి స్వామివారిని వెలికి తీసి ఇక్కడ ప్రతిష్ఠ చేసి నిత్య ధూపదీప నైవేద్యాలతో అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు మాత నిర్వహిస్తున్నారు. ఈ గ్రామ పెద్దలు కూడా మాతకు సహకరించి ఈ యొక్క దేవాలయాన్ని దినదిన అభివృద్ధి చేసి ఈ రకంగా నిర్మించారు. పచ్చని పొలాల మధ్య పవనసుతుడు పూజలు అందుకుంటూ కోరిన కోరి కొలిసే వారి భక్తుల యొక్క మనోవాంఛాలను ఇచ్చాలను తీరుస్తూ పూజలు అందుకుంటున్నారు. కనుక ఈ హనుమత్ జన్మదినోత్సవ సందర్భంగా మాతవారి చేతుల మీదుగా ఇప్పుడు వరకు పూజా కార్యక్రమాలు, అనుగ్రహ భాషణ జరిగాయి. ఓం నమో ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః, హనుమతే నమః. జై శ్రీరామ్.
అది యాగశాల, స్వామివారికి యాగం.
స్వామివారి యాగశాల ప్రతినిత్యము కూడా స్వామివారు ఎంతో మంది భక్తులకు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై భక్తులు కూడా అవకాశం ఉన్నంత వరకు నీలగంగవర గ్రామంలో స్వయంభూగా వేంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి దర్శనం చేసుకుని మీ అందరికీ కూడా అభయాంజనేయ స్వామి అనుగ్రహం లభించాలని మనసా వాచా కోరుకుంటున్నాం. ఓం హనుమతే నమః. జై శ్రీరామ్.
జై శ్రీ మాత్రే.
ఇది ఆంజనేయ స్వామి దాసాంజనేయ స్వామి వారి దేవస్థానం పద్నాలుగో తారీఖు ఎనిమిది ఇరవై రెండున ప్రారంభమై శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవాలయం శ్రీ మరడాని నాగలక్ష్మి మాత గారిచే ప్రారంభించబడి ప్రధాన అర్చకుడు ఫణికుమార్తో స్వామివార్లు కొలువై ఉన్న.
ఓం ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, పారిజాత మోక్షాయ నమః, సీతాశోక నివారకాయ నమః, విఘ్నాయ ప్రభూతాయ నమః, పాదపాత్ర నమః, కృష్ణప్రాణదాతాయ నమః, ఓం దాంతాయ నమః, శాంతాయ నమః, కరుణామయాయ నమః, శతకంఠమదావించే యువతే నమః, రామప్రదాయ నమః, గీతాయ నమః, నాగవల్లి దళ పూజాం సమర్పయామి. భగవాన్ లక్ష్మీనారాయణ ప్రసన్నో వరదో భవంతు భవంతు. ఆంజనేయ మది పాటలాలనం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత దరుమూలవాసినం భావయామి పవమానందనం యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర సమస్త కాంజనం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం అంతరాష్ట్ర కాంతకం అపరామత్తారం దాదారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోత్రాభివృద్ధి.